నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అవతరణ గురించి చూసుకున్నట్లయితే ఇందులో మెయిన్ పాయింట్స్ ఏంటంటే రాష్ట్రాల పునర్విభజన సంఘం ఫజల్ అలీ కమిషన్ ఏర్పాటు 1953. ఇందులో విశాలాంధ్ర వల్ల కలిగే ప్రయోజనాలు, కమిషన్ వాదన, ప్రత్యేక తెలంగాణ వాదుల వాదన, కమిషన్ నివేదిక. సెకండ్ పాయింట్ ఏంటంటే బూర్గుల రామకృష్ణారావు నిర్వహించిన పాత్ర ఏంటో చూద్దాము. నెక్స్ట్ పెద్ద మనుషుల ఒప్పందం 20 ఫిబ్రవరి 1956లో జరిగింది. ఒప్పంద అంశాలను చూడాలి. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ అవతరణ 1 నవంబర్ 1956. సో ఈ భాగం మీరు విన్న తర్వాత అర్థం చేసుకునే పాయింట్స్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అవతరణ జరిగిన విధానం గురించి తెలుసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ అవతరణకు సంబంధించిన భిన్న వాదనలను అవగాహన చేసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ అవతరణలో రాష్ట్రాల పునర్విభజన సంఘం పాత్రను వివరించగలుగుతారు. అతి కీలక దశలో బూర్గుల రామకృష్ణారావు నిర్వహించిన పాత్రను వర్ణిస్తారు. పెద్ద మనుషుల ఒప్పందాన్ని విశ్లేషిస్తారు. సో కంటెంట్లోకి వెళ్తే చారిత్రాత్మకంగా తెలంగాణ తెలుగు ప్రజలు, కోస్టల్ ఆంధ్ర, రాయలసీమ తెలుగు ప్రజలంతా నిజాం రాజ్యంలోని భాగాలు. ఇవన్నీ కూడా నిజాం రాజు చేత పరిపాలించబడినవి. 19వ శతాబ్ది ప్రారంభంలో కోస్టల్ ఆంధ్ర, రాయలసీమ తెలుగు ప్రాంతాలు ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా పాలనలోకి వెళ్ళాయి. ఈ ప్రాంతమంతా మద్రాసు ప్రెసిడెన్సీలో భాగమై దాని పాలన కిందికి వచ్చింది. ఆ విధంగా తెలుగు మాట్లాడే తెలంగాణ జిల్లాలు 9, మరాఠీ మాట్లాడే మహారాష్ట్ర జిల్లాలు 5, కన్నడం మాట్లాడే కన్నడ జిల్లాలు 3 హైదరాబాద్ సంస్థానంలో ఉండేవి. ఈ విధంగా తెలుగు మాట్లాడే ప్రజలు కొందరు ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలో, మరికొందరు హైదరాబాద్ సంస్థానంలో ఉండేవారు. ఈ రెండు తెలుగు ప్రాంతాల కలయికనే విశాలాంధ్ర అంటారు. ప్రజలు మాట్లాడుకునే భాష ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పడాలనే వాదన మొదటిగా బలంగా వినిపించిన వారు తెలుగు మాట్లాడే కోస్తా ఆంధ్రులు. వీరు తమకు తాము తమిళుల ఆధిపత్యం నుంచి బయటపడాలని ఉద్యమం ప్రారంభించారు. వీరి ఉద్యమం 1913 బాపట్ల ఆంధ్ర మహాసభ సమావేశం నుంచి 1947 వరకు వరుసగా ఆంధ్ర మహాసభల సమావేశాలను జరిపి మద్రాసు రాష్ట్రం నుంచి తమ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయాలని తమ బలమైన వాదనలను వినిపించసాగారు. భాషా ప్రాతిపదికన రాష్ట్రాల ఏర్పాటు వాదనను మహాత్మా గాంధీ, భారత జాతీయ కాంగ్రెస్ తన 1927 సమావేశం నుండి బలపరిచారు. ఈ మేరకు 1937, 38 కాంగ్రెస్ సమావేశాల్లో తీర్మానం కూడా చేశారు. అందువలన భారత రాజ్యాంగం పరిషత్తు భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకై ఎస్కే థార్ కమిటీని నియమించింది. ఈ కమిటీ తన నివేదికను 1958లో ప్రభుత్వానికి సమర్పిస్తూ రాష్ట్రాల పునర్విభజన భౌగోళికంగా భాషా ప్రయుక్తంగా చేయాలనే వాదనను వ్యతిరేకిస్తూ ఈ వాదనను ఇంకా కొన్నాళ్ళ వరకు పొడిగించాలని చెప్పింది. కానీ ఆంధ్రవారు తమ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమాన్ని ఉధృతం చేశారు. కేంద్ర కాంగ్రెస్ నాయకులపై తీవ్ర ఒత్తిడి తెచ్చారు. అంతేకాక తమ ప్రాంతంలో ఉద్యమాన్ని స్వామి సీతారాం ఉపవాస దీక్ష, పొట్టి శ్రీరాములు ఉపవాస దీక్షతో చనిపోవడంతో కేంద్ర Congress party JVP committee, KN Wanchoo committee ద్వారా ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం 1953 అక్టోబర్ 1 నాడు ఏర్పాటు చేయబడింది. ఈ విధంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా ఏర్పడిన మొట్టమొదటిది ఆంధ్ర రాష్ట్రము. దీనితో భాషా ప్రయుక్త రాష్ట్రాల వాదనకు బలం చేకూరింది. దానితో కేంద్ర ప్రభుత్వం ప్రజల వాదనల మేరకు 1953లో రాష్ట్రాల పునర్విభజన కమిషన్ జస్టిస్ ఫజల్ అలీని ఏర్పాటు చేసింది. ఇతని ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు గురించి చూద్దాము. రాష్ట్రాల పునర్విభజన సంఘం లేదా ఫజల్ అలీ కమిషన్ ఏర్పాటు 1953. 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటుతో దక్షిణ భారతదేశంలో కూడా నూతన రాష్ట్రాల ఏర్పాటు సమస్యల అధ్యయనం గురించి 1953 డిసెంబర్ 22న పునర్విభజన కమిషన్ను జస్టిస్ సయ్యద్ ఫజల్ అలీ అధ్యక్షుడుగా, హృదయనాథ్ కుంజ్రు, కవలం మాధవ ఫణికర్లు సభ్యులుగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ సంఘం భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో పర్యటించి వ్యక్తుల నుంచి, సంఘాల నుంచి, సంస్థల నుంచి అభిప్రాయాలను స్వీకరించింది. 1954 జూన్ జూలై నెలల్లో ఈ సంఘం హైదరాబాద్ సందర్శించి వివిధ రకాల సంస్థల నుంచి అభిప్రాయాన్ని తెలుసుకుంది. ఇందులో విశాలాంధ్రకు కొందరు అనుకూలంగాను మరికొందరు వ్యతిరేకంగాను తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు. విశాలాంధ్రను గట్టిగా వ్యతిరేకించి తెలంగాణను ఒక ప్రత్యేక రాష్ట్రంగా రూపొందించాలనే వారికి కొండా వెంకట రంగారెడ్డి, డాక్టర్ మర్రి చెన్నారెడ్డి నాయకత్వం వహించారు. ఈ రాష్ట్రాల పునర్నిర్మాణ సంఘం తన నివేదికను 1955 సెప్టెంబర్ 30న సమర్పించింది. హైదరాబాద్ రాష్ట్రాన్ని విభజించేందుకు రాష్ట్రంలోనూ రాష్ట్రం వెలుపల ప్రజాభిప్రాయం బలంగా ఉన్నందున హైదరాబాద్ రాష్ట్ర విభజనకు రాష్ట్రాల పునర్నిర్మాణ సంఘం సిఫారసు చేసింది. అంతేకాక కన్నడ ప్రాంతాలను మైసూర్ రాష్ట్రంలోను, మరాఠా ప్రాంతాలను బొంబాయి రాష్ట్రంలోను కలపాలని కూడా సిఫారసు చేసింది. కానీ తెలుగు ప్రాంతమైన తెలంగాణ విషయానికి వచ్చేసరికి కమిషన్ ఈ విధంగా నిర్ద్వంద్వంగా సిఫారసు చేయలేదు. తెలంగాణను ఆంధ్ర రాష్ట్రంలో విలీనం చేయడం వల్ల ఉభయ ప్రాంతాల వారికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని చెప్పిన సంఘం ప్రస్తుతానికి బీదర్ జిల్లాను మునగాల పరిగణ ప్రాంతాన్ని కలుపుతూ ఒక ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని, దానికి హైదరాబాద్ రాష్ట్రం అని పేరు పెట్టాలని, 1961లో జరిగే సాధారణ ఎన్నికల తర్వాత హైదరాబాద్ రాష్ట్ర అసెంబ్లీలో 2/3 వంతు సభ్యులు విలీనానికి ఒప్పుకుంటే ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలను కలిపి విశాలాంధ్రగా రూపొందించవచ్చని తేల్చి చెప్పింది. ఈ విషయాన్ని ఆనాడే శ్రీ తెన్నేటి విశ్వనాథం గారు అన్నట్లు కమిషన్ వాదనంతా విశాలాంధ్రకు బలపరిచేదిగాను, డిగ్రీ మాత్రం తెలంగాణకు అనుకూలంగానూ ఉంది అని అభిప్రాయపడ్డారు. అదేవిధంగా కేవీ రంగారెడ్డి తన వాదనను ఈ విధంగా ప్రకటించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి స్వయం పోషకం కాగానే ఎప్పుడో ఆరేండ్ల విశాలాంధ్రను కావాలని ఎవరు కోరరు. ఆంధ్రాతో పోలిస్తే తెలంగాణ ఆదాయము తెలంగాణ ఆదాయం 4 కోట్లు ఎక్కువ. విశాలాంధ్ర ఏర్పడితే అది మనకు దక్కదు. ఈ ఆదాయంతోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సాధించవచ్చు. కాబట్టి విశాలాంధ్ర వచ్చి ఏదో ఉద్ధరిస్తుందనే భ్రమతో తెలంగాణను వ్యతిరేకించడం భావ్యం కాదని 1955 అక్టోబర్ 22న కొత్త ఢిల్లీలో స్పష్టంగా చెప్పారు. విశాలాంధ్ర వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే కమిషన్ ఏం చెప్తుందంటే, ఫస్ట్ వన్, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల విలీనం వల్ల ఏర్పడిన విశాలాంధ్ర 32 మిలియన్లు అంటే 3,20,00,000 జనాభాతో విలువైన ముడి సరుకులతో కావలసినంత ఖనిజ సంపదతో ఒక పెద్ద రాష్ట్రంగా రూపొందుతుంది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటంటే విశాలాంధ్ర ఏర్పాటు వల్ల ఆంధ్ర రాష్ట్ర రాజధాని సమస్య అనేది తీరడంతో పాటు జంట నగరాలైన హైదరాబాద్, సికింద్రాబాద్ విశాలాంధ్రకు రాజధానిగా చక్కగా సరిపోతాయి అని చెప్పింది. అండ్ థర్డ్ వన్ ఏంటంటే విశాలాంధ్ర ఏర్పాటు వల్ల కృష్ణా గోదావరి నదీ జలాల వినియోగం ఒకే అధికారిక పరిధి కిందికి వస్తుండడంతో నదీ ముఖద్వారాలలో ఉన్న తూర్పు ప్రాంతాల అభివృద్ధికి ఎంతో అవకాశం ఉంటుంది. విశాలాంధ్రలో భాగంగా తెలంగాణకు కూడా ఈ అభివృద్ధి వల్ల ప్రయోజనం చేకూరుతుంది. కరువు కాటకాలు ఫోర్త్ వన్ ఏంటంటే కరువు కాటకాలు ఏర్పడినప్పుడు ముఖ్యంగా తెలంగాణలో ఆహార కొరత ఏర్పడము, ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఎప్పుడూ అధికోత్పత్తి రావడం వలన మిగులు ఉత్పత్తిని తెలంగాణ ప్రాంతంలో వాడుకోవచ్చు అని చెప్పింది. అండ్ ఫిఫ్త్ వన్ ఏం చెప్పిందంటే ఆంధ్ర రాష్ట్రంలో బొగ్గు నిక్షేపాలు లేవు కాబట్టి తెలంగాణలో ఉన్న సింగరేణి నుంచి బొగ్గును ఆంధ్ర ప్రాంతానికి తరలించి అభివృద్ధి చెందవచ్చు అని చెప్పింది. అండ్ సిక్స్త్ వన్ వచ్చేసి ఆంధ్ర రాష్ట్రంలోను తెలంగాణలోను అధిక శాతం ప్రజలు విశాలాంధ్ర ఏర్పాటుకు ఎంతో ఆశతో నిరీక్షిస్తున్నారు కాబట్టి త్వరితగతిన బలమైన కారణాలు లేనప్పుడు విశాలాంధ్రను ఏర్పాటును పరిశీలించవచ్చు అని చెప్పింది. ప్రత్యేక తెలంగాణ వాదుల వాదన కమిషన్ నివేదిక. ఆంధ్ర రాష్ట్రం పుట్టినప్పుడు ఆర్థికంగా చాలా క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంది. తెలంగాణతో పోల్చినప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో తలసరి రెవెన్యూ ఆదాయం చాలా తక్కువగా ఉండేది. ఇందుకు కారణం తెలంగాణలో రెవెన్యూ విధింపు రేటు అధికంగా ఉండడము, మద్యపాన నిషేధం అమల్లో లేకపోవడం వల్ల అబ్కారీ పార్టీల ద్వారా ఏటా 5 కోట్ల రూపాయల ఆదాయం లభించడము. ఆంధ్ర రాష్ట్రంలో చేరడం వల్ల తన అదనపు ఆదాయాన్ని తన అభివృద్ధి కోసం వినియోగించుకునే మంచి అవకాశాన్ని తెలంగాణ కోల్పోతుందనేసి చెప్పింది. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే విశాలాంధ్రలో తెలంగాణ అభివృద్ధి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ ఉండదు. కృష్ణా గోదావరి నదీ జలాల్లో తెలంగాణ ప్రాంతాన్ని వారికి రావాల్సిన వాటా కోస్తా ప్రాంతానికి ఉపయోగపడే ప్రమాదం ఉంది. థర్డ్ వన్ ఏంటంటే హైదరాబాద్లో తప్ప మిగిలిన తెలంగాణ ప్రాంతంలో విద్యావ్యాప్తి చాలా తక్కువగా ఉన్నందున అధిక విద్యావ్యాప్తి గల ఆంధ్ర ప్రాంతం వారే విశాలాంధ్రలోని అన్ని ఉద్యోగాలను కైవసం చేసుకుంటారు. తెలంగాణ ప్రాంతం ప్రజలు ఈ భయాలని విశాలాంధ్రకు వ్యతిరేకించేలా చేశాయి. చివరికి విశాలాంధ్రవాదులు ప్రత్యేక తెలంగాణ వాదుల అభిప్రాయాలను పరిశీలించిన తర్వాత విశాలాంధ్ర ఏర్పాటు వల్ల కలిగే ప్రయోజనాలు స్పష్టమైనవి కావడం వల్ల దీన్ని ఏర్పాటు చేసేందుకు ఎటువంటి ఆటంకం కలిగించకూడదని కమిషన్ అభిప్రాయపడింది. నెక్స్ట్ బూరుగుల రామకృష్ణారావు నిర్వహించిన పాత్ర ఏంటంటే హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తేదీ మార్చి 6, 1952 నుంచి అక్టోబర్ 31, 1956 వరకు బూర్గుల రామకృష్ణారావు అంతర్గతంగా కాంగ్రెస్ అధిష్టాన వర్గ పరంగా స్థానికంగా పెల్లుబికిన రకరకాల ఉద్యమాల వల్ల అనేక సమస్యలను విజయవంతంగా ఎదుర్కొని నిలిచిన ఏకైక ముఖ్యమంత్రి. వాస్తవానికి హైదరాబాద్ డక్కన్ చరిత్రలో అక్కన్న మాదన్నల తర్వాత ఒక రాజనీతిజ్ఞుడుగా, ముఖ్యమంత్రిగా, పరిపాలనా దక్షుడుగా పేరు సాధించిన వాడు రామకృష్ణారావు మాత్రమే. అయితే ఫజల్ అలీ కమిషన్ నివేదిక పట్ల ప్రత్యేక తెలంగాణ వాదులు సంతోషించగా విశాలాంధ్రవాదులు తీవ్రమైన అసంతృప్తికి గురై వెంటనే తమ తమ శాసనసభ సభ్యత్వ స్థానాలకు రాజీనామా చేసి మళ్లీ పోటీ చేయగలమని ప్రకటించారు. ఈ పరిస్థితుల్లోనూ తెలంగాణ వాదులు కెవి రంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి ఎస్ఆర్సీ ప్రతిపాదనలను సమర్థించారు. కానీ తెలంగాణ ప్రాంతంలోని కాంగ్రెస్ అసెంబ్లీ స్థానాల్లో ఉన్న మెజార్టీ సభ్యులు 10 జిల్లా కాంగ్రెస్ కమిటీల నుంచి 7 జిల్లా కమిటీలు విశాలాంధ్రకు మద్దతు పలికారు. ఈ క్లిష్ట పరిస్థితుల్లోనే హైదరాబాద్ శాసనసభలో 1956 డిసెంబర్ 3న ఈ సమస్యను లేవనెత్తగా 174 మంది శాసనసభ సభ్యుల్లో 147 మంది తమ అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. వీరిలో 103 మంది విశాలాంధ్రకు మద్దతు తెలపగా 29 మంది మాత్రమే ప్రత్యేక తెలంగాణను కోరుకున్నారు. మిగిలిన 15 మంది తటస్థంగా ఉండిపోయారు. అయితే ఆంధ్ర ప్రాంతంలోని నాయకులంతా విశాలాంధ్రకు మద్దతు తెలిపారు. చివరికి కాంగ్రెస్ అధిష్టానం విశాలాంధ్ర ఏర్పాటుని అంగీకరించింది. అంతేకాకుండా ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు తెలంగాణ వాదనను చాలా వరకు బలహీనపరిచి విశాలాంధ్రకు అనుకూలంగా ప్రభావితం చేసింది. ఆంధ్రుల అభ్యుదయాన్ని, ముఖ్యంగా దేశ సమగ్రతను దృష్టిలో ఉంచుకొని బూర్గుల రామకృష్ణారావు విశాలాంధ్ర నిర్మాణం కోసం మద్దతునిచ్చారు. అంతేకాకుండా ఆంధ్ర తెలంగాణ నాయకుల మధ్య ఉన్న అపార్థాలను తొలగించడానికి నెహ్రూతో పాటు కాంగ్రెస్ అధిష్టానంలోనూ చర్చించారు. ఢిల్లీలో 1956 ఫిబ్రవరి 20 నాడు ఇరు ప్రాంతాల నాయకులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అది చరిత్రలో పెద్ద మనుషుల ఒప్పందంగా పేర్కొనబడింది. ఇప్పుడు పెద్ద మనుషుల ఒప్పందం 1956 ఫిబ్రవరి 20న జరిగింది. 1956 ఫిబ్రవరి 20న ఢిల్లీలోని హైదరాబాద్ అతిథి గృహంలో జవహర్లాల్ నెహ్రూ రాష్ట్రాల విభజన కమిషన్ నివేదికను క్షుణ్ణంగా పరిశీలించి విశాలాంధ్ర ఏర్పాటు విషయంలో తెలంగాణ ప్రజల భయాలను పోగొట్టడానికి, సంశయాలను తీర్చడానికి, వారికి రక్షణ కల్పించే పెద్ద మనుషుల ఒప్పందాన్ని కుదిర్చారు. ఈ సమావేశానికి తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర ప్రాంతాల నుంచి నలుగురు చొప్పున మొత్తం 8 మంది ప్రతినిధులు హాజరయ్యారు. వాళ్ళెవరంటే తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళెవరంటే బూర్గుల రామకృష్ణారావు, హైదరాబాద్ ముఖ్యమంత్రి అయిన కొండా వెంకటరంగారెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి, అండ్ మంత్రి చెన్నారెడ్డి, ప్రణాళిక శాఖ మంత్రి, జేవి నరసింహారావు, హైదరాబాద్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు. ఆంధ్ర ప్రాంత నాయకులు ఎవరంటే బెజవాడ గోపాలరెడ్డి, ఈయన అప్పటి ఆంధ్ర ముఖ్యమంత్రి, అండ్ సెకండ్ నీలం సంజీవారెడ్డి ఉప ముఖ్యమంత్రి అయిన సర్దార్ గౌతు లచ్చన్న ఆంధ్రప్రదేశ్ యొక్క మంత్రి, అల్లూరి సత్యనారాయణ రాజు వచ్చేసి ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు. పై వారందరూ పెద్ద మనుషుల ఒప్పందం పత్రంపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందంలో తెలంగాణ ప్రాంతానికి సంబంధించి 14 అంశాలు, కొన్ని రక్షణలను కల్పించారు. అయితే ఈ అంశాలపై సంతకాలు చేసిన వారు కాంగ్రెస్ పార్టీ వారే కావడం, మిగతా పార్టీల ప్రతినిధులకు ఈ సమావేశంలో ప్రాతినిధ్యం లేకపోవడం గమనించాల్సిన విషయము.
సో ఆ 14 పాయింట్స్ ఏంటంటే ఒప్పంద అంశాలు. ఫస్ట్ వన్, రాష్ట్రానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర సాధారణ పరిపాలన వ్యయం ఆంధ్ర తెలంగాణ నిష్పత్తి ప్రకారం భరించాలి. ముఖ్యంగా తెలంగాణ మిగులు నిధులు ఆ ప్రాంత అభివృద్ధికి కేటాయించాలి. 5 సంవత్సరాల వరకు ఈ ఏర్పాటు ఉండాలి. ఆ తర్వాత తెలంగాణ శాసనసభ్యుల కోరిక పక్షంలో ఈ గడువును మరో 5 సంవత్సరాలు పొడిగించవచ్చు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మిగులు తెలంగాణ మిగులుని ఆ తెలంగాణ స్టేట్కే ఖర్చు పెట్టాలి అనేది first one. And second one ఏంటంటే రాష్ట్ర శాసనసభలో తెలంగాణ సభ్యులు నిర్ణయించిన విధంగానే మద్య నిషేధం అనేది అమలు చేయాలి. తెలంగాణ సభ్యులు రాష్ట్ర శాసనసభలో తెలంగాణ సభ్యులు నిర్ణయించిన విధంగానే మద్య నిషేధం అనేది అమలు చేయాలనేసి చెప్పారు. థర్డ్ వన్ ఏంటంటే తెలంగాణలో ఉన్నత విద్యా సౌకర్యాలు తెలంగాణ వారికే లభించేలా చేయడంతో పాటు ఆ సౌకర్యాలను ఇంకా మెరుగుపరచాలి. లేకపోతే మొత్తం సాంకేతిక విద్యతో సహా అన్ని విశ్వవిద్యాలయంలోనూ మూడో వంతు తెలంగాణ విద్యార్థులకు కేటాయించాలి. సో తెలంగాణలో ఉన్నత విద్యా సౌకర్యాలు తెలంగాణ వారికే అన్నారు. ఇంకా అన్ని విద్యా సంస్థల్లోనూ మూడో వంతు తెలంగాణ విద్యార్థులకు ఇవ్వాలి అనేసి చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ వన్ ఏంటంటే ఏకీకరణ కారణంగా ఉద్యోగాలు తగ్గించాల్సి వస్తే ఆ తగ్గింపు నిష్పత్తి ప్రకారం జరగాలి. నెక్స్ట్ వన్ ఏంటంటే మున్ముందు రాబోయే ఉద్యోగాలు రెండు ప్రాంతాల జనాభా ప్రాతిపదికపై ఉండాలి అని చెప్పారు. సిక్స్త్ వన్ ఏంటంటే 5 ఏళ్ల పాటు తెలంగాణ పరిపాలన న్యాయశాఖల్లో ఉర్దూ భాషకున్న స్థానం కొనసాగించాలి. తర్వాత ప్రాంతీయ మండలి ఈ అంశాన్ని చర్చించి అవసరమైతే సవరించవచ్చు. ఉద్యోగాలు చేర్చుకునే ముందు తెలుగు భాష వచ్చి తీరాలనే నిబంధన విధించరాదు. ఉద్యోగంలో చేరిన రెండేళ్లలోగా తెలుగు నేర్చుకోవాలనే నియమం ఉండొచ్చు అని చెప్పింది. నెక్స్ట్ వన్ సెవెంత్ వన్ ఏంటంటే తెలంగాణలో నిష్పత్తి ప్రకారం నిర్ణయించిన ఉద్యోగాలు చేరడానికి అభ్యర్థులు ఆ ప్రాంతంలో 12 సంవత్సరాలు నివాసమై ఉండి ఉండాలి. సో లోకల్ కేటగిరీ వచ్చేసి 12 ఇయర్స్కి చేశారు. నెక్స్ట్ వన్ ఎయిత్ వన్ ఏంటంటే తెలంగాణ సర్వతోముఖాభివృద్ధి చెందడానికి ఒక ప్రాంతీయ సంఘం అనేది ఉండాలి అనేసి చెప్పారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నైన్త్ వన్ తెలంగాణ ప్రాంతంలో వ్యవసాయ భూముల అమ్మకం ప్రాంతీయ సంఘం ఆధీనంలో జరగాలి అనేసి చెప్పారు. టెన్త్ వన్ ఈ ప్రాంతీయ సంఘంలో 20 మంది సభ్యులు ఉండాలి. తెలంగాణలోని 9 జిల్లాల ప్రతినిధులుగా 9 మంది శాసనసభ్యులను శాసనసభ ఎన్నుకోవాలి. శాసనసభలోని తెలంగాణ సభ్యులు పార్లమెంట్ నుంచి కానీ అసెంబ్లీ నుంచి కానీ ఆరుగురు సభ్యులను ఎన్నుకుంటారు. ముఖ్యమంత్రి, స్పీకర్ మినహా తెలంగాణ ప్రాంతానికి చెందిన తెలంగాణ ప్రాంతానికి చెందిన మంత్రులంతా ఈ సంఘంలో సభ్యులుగా ఉంటారు అనేసి చెప్పారు. సో 10వ పాయింట్ ఏంటంటే ఈ ప్రాంతీయ సంఘం ఉండాలి అనుకున్నారు కదా, ఆ ప్రాంతీయ సంఘంలో 20 మంది సభ్యులు ఉండాలంట. దానిలో 9 మంది ఏంటంటే 9 జిల్లాల ప్రతినిధులు 9 మంది, ఇగో తెలంగాణలోని 9 జిల్లాల ప్రతినిధులుగా 9 మంది శాసనసభ్యులను శాసనసభ ఎన్నుకోవాలి. శాసనసభలోని తెలంగాణ సభ్యులు పార్లమెంటు నుంచి కానీ అసెంబ్లీ నుంచి కానీ నెక్స్ట్ వచ్చేసి 6 సభ్యులను ఎన్నుకుంటారు. ముఖ్యమంత్రి, స్పీకర్ మినహా తెలంగాణ ప్రాంతానికి చెందిన మంత్రులంతా ఈ సంఘంలో సభ్యులుగా ఉంటారు. నెక్స్ట్ 11th point ఏంటంటే ప్రాంతీయ సంఘాన్ని రాజ్యాంగంలోని 371 ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి నియమిస్తాడు. అందువల్ల ఇది చట్టబద్ధమైన సంస్థ. ప్రణాళిక రచన, అభివృద్ధి వ్యవహారాలు, ప్రణాళిక రచన, అభివృద్ధి వ్యవహారాలు, నీటిపారుదల, ఇతర వ్యవసాయ పథకాలు, పారిశ్రామిక అభివృద్ధి, తెలంగాణలో ఉద్యోగాలు, ప్రజారోగ్యము, మద్యపాన నిషేధం వంటి అంశాలను ప్రాంతీయ సంఘం పరిశీలించి సముచిత నిర్ణయం తీసుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రాంతీయ సంఘానికి మధ్య అభిప్రాయ భేదం కలిగితే తుది నిర్ణయం కోసం భారత కేంద్ర ప్రభుత్వానికి నివేదించవచ్చు. ఈ ఏర్పాటు మధ్యలో మరో ఒప్పందం లేకపోతే సమీక్ష 10 సంవత్సరాల తర్వాత జరుగుతుంది. 12th one ఏంటంటే మంత్రివర్గ నిర్మాణంలో ఆంధ్ర ప్రాంతం నుంచి 60%, తెలంగాణ ప్రాంతం నుంచి 40% ఉండాలి. తెలంగాణ ప్రాంతం నుంచి ఒక ముస్లిం మంత్రి కూడా ఉండాలి. నెక్స్ట్ 13th one ఏంటంటే ముఖ్యమంత్రి ఆంధ్ర ప్రాంతం వారైతే ఉప ముఖ్యమంత్రి తెలంగాణ వారై ఉండాలి. తెలంగాణ వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. హోం, ఆర్థిక, రెవెన్యూ, ప్రణాళికాభివృద్ధి, వాణిజ్య, పరిశ్రమల శాఖలలో కనీసం రెండైన తెలంగాణ వారికి కేటాయించాలి. Home, finance, revenue, planning, వాణిజ్య మరియు పరిశ్రమలు. నెక్స్ట్ వచ్చేసి 14th point ఏంటంటే హైదరాబాద్ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు 1962 వరకు తెలంగాణకు ప్రత్యేక కాంగ్రెస్ కమిటీ ఉండాలని కోరుకున్నారు. దీనికి ఆంధ్ర కాంగ్రెస్ అధ్యక్షులు అభ్యంతరం తెలపలేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఒప్పందంపై సంతకాలు చేసిన పెద్ద మనుషులు మళ్ళీ 1956 ఆగస్టు 14న సమావేశమై మరికొన్ని అంశాలు చర్చించి ఒక నోటు తయారు చేసుకున్నారు. కొత్త రాష్ట్రానికి పేరు ఆంధ్ర తెలంగాణ అని ఉండాలని తెలంగాణ ప్రతినిధులు కోరారు. ఈ పేరు ముసాయిదా బిల్లులో కూడా ఉంది. అయితే జాయింట్ సెక్షన్ కమిటీ కొత్త రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ అనే పేరును నిర్ణయించింది. ఆంధ్ర ప్రతినిధులు కూడా ఇదే పేరును కోరారు. ఇంకా హైకోర్టు ప్రధాన బెంచి హైదరాబాద్లో ఉండి దాని శాఖ గుంటూరులో ఉండాలని తెలంగాణ ప్రతినిధులు కోరారు. అయితే మొత్తం హైకోర్టు హైదరాబాద్లోనే ఉండాలని ఆంధ్ర ప్రతినిధులు కోరారు. 1955 ఏప్రిల్లో ఈ బిల్లు తీర్మానాన్ని కర్నూలు శాసనసభలో ప్రవేశపెట్టారు. శాసనసభ కొన్ని సవరణలతో తీర్మానాన్ని ఆమోదించింది. ఈ సవరణలు ఏంటంటే రాజధాని, హైకోర్టు రెండు హైదరాబాద్లో ఉండాలని చెప్పింది. సెకండ్ వన్, రాబోయే 1957 అసెంబ్లీ ఎన్నికలు ఒక్క తెలంగాణ ప్రాంతానికే జరగాలని చెప్పింది. అండ్ ఆంధ్రప్రదేశ్ అంతటికి 1962లోనే ఎన్నికలు జరగాలని చెప్పింది. 72 మంది సభ్యులతో ఎగువ సభ ఉండాలని చెప్పింది. 1955 నవంబర్ 25న ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు హైదరాబాద్ శాసనసభలో విశాలాంధ్రపై చర్చ ప్రారంభించారు. అయితే దీనికి 1956 ఏప్రిల్ 13న శాసనసభ ఆమోదం తెలపగా 1956 ఆగస్టు 25న రాజ్యసభ ఆమోదం తెలిపింది.
నెక్స్ట్ లోక్సభ ఆమోదంతో చివరికి 31 ఆగస్టు 1956న రాష్ట్రపతి ఈ బిల్లును ఆమోదించారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులు సంఖ్య 301గా నిర్ణయించబడినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డప్పుడు ఆంధ్ర సభ్యులు 196 మంది, తెలంగాణ సభ్యులు 101 మంది ఉన్నారు. ఆ విధంగా 297 మందితో ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఏర్పడింది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ అవతరణ నవంబర్ 1, 1956. 1953 డిసెంబర్ 22న ఫజల్ అలీ అధ్యక్షులుగా రాష్ట్రాల పునర్విభజన కమిషన్ ఏర్పాటుతో ప్రారంభమైన విశాలాంధ్ర ఉద్యమం అనేక దశలను దాటి చివరికి రాష్ట్రపతి ఆమోదంతో 1956 నవంబర్ 1న భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ నూతన రాష్ట్ర ప్రారంభోత్సవంతో ముగిసింది. కొత్త రాష్ట్రానికి హైదరాబాద్ రాజధానిగా, నీలం సంజీవరెడ్డి ముఖ్యమంత్రిగా, చందులాల్ మాధవ త్రివేది గవర్నర్గా, అయ్యదేవర కాళేశ్వరరావు తొలి స్పీకర్గా, పుచ్చలపల్లి సుందరయ్య ప్రతిపక్ష నాయకుడిగా, మాడపాటి హనుమంతరావు శాసనమండలి చైర్మన్గా, కల్లూరి సుబ్బారావు డిప్యూటీ స్పీకర్గా సంబంధిత మంత్రి మండలితో పరిపాలన ప్రారంభమైంది. సో దీని కన్క్లూజన్ చూసుకున్నట్లయితే రాష్ట్రాల పునర్విభజన సంఘము భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో పర్యటించి వ్యక్తుల నుంచి, సంఘాల నుంచి, సంస్థల నుంచి అభిప్రాయాన్ని స్వీకరించింది. 1954 మే జూన్ నెలల్లో ఈ సంఘము హైదరాబాద్ను సందర్శించి వివిధ రకాల సంస్థల నుంచి అభిప్రాయాన్ని తెలుసుకుంది. హైదరాబాద్ విభజనకు సంబంధించిన వాళ్ళలో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ మరియు సోషలిస్ట్ పార్టీ ఉన్నారు. దీన్ని వ్యతిరేకించిన వారు ఒకే ఒక్కరు ముస్లింలు. అయితే హైదరాబాద్లోని కన్నడ ప్రాంతాలను మైసూర్ రాష్ట్రానికి, మహారాష్ట్ర ప్రాంతాలను బొంబాయి రాష్ట్రానికి ఇవ్వడానికి అన్ని పార్టీల వారు అంగీకరించారు. ఈ కన్నడ మహారాష్ట్రల వారు కూడా వాటిలో చేరడానికి ఏ అభ్యంతరం తెలపలేదు, రక్షణలు కావాలని అడగలేదు. కానీ తెలుగు మాట్లాడే ప్రాంతాలకు వచ్చేసరికి కోస్తా ఆంధ్ర వారంతా హైదరాబాద్లతో అంటే తెలంగాణ తెలుగు వాళ్ళతో కలిసిపోవడానికి అంగీకరించారు. కానీ తెలంగాణ తెలుగువారు మాత్రము ఆంధ్ర వారితో కలిసిపోవడానికి సిద్ధంగా లేరు, భయభ్రాంతులకు గురవుతున్నారు. దీంతో ఫజల్ అలీ కమిషన్ తెలంగాణ ప్రజలకు, పార్టీ నాయకులకు తెలంగాణ ప్రాంతంతో కలిసి విశాలాంధ్ర ఏర్పాటు వల్ల కలిగే లాభనష్టాలు వివరిస్తూ నష్టాల కంటే లాభాలు అధికమని తెలంగాణ వారిని ఒప్పించే ప్రయత్నం చేశారు. కానీ తెలంగాణ నాయకులు ఏకత్రాటిపై రాగా భిన్నాభిప్రాయాలతో మునిగిపోయారు. దానితో కమిషన్ ఆంధ్ర నాయకులు బేషరతుగా ముందుకొచ్చి తెలంగాణ ప్రాంతం అభివృద్ధికి రక్షణలు కల్పించాలని చెబుతూ తెలంగాణలో ఏకాభిప్రాయం రాలేదు కావున విశాలాంధ్ర ఏర్పాటు వల్ల మరలా 1961లో అసెంబ్లీ ఎన్నికల ద్వారా పొడిగిస్తూ తమ రిపోర్టును కేంద్ర ప్రభుత్వానికి సమర్పించింది. దీనితో తెలంగాణ నాయకులు సంతోషించారు. కానీ ఆంధ్ర ప్రాంతం వారు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీవ్రతరం చేశారు. దానితో కేంద్ర నాయకత్వం అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి అయిన బూర్గుల రామకృష్ణారావును ఢిల్లీకి పిలిపించి నెహ్రూ తదితర ఢిల్లీ పెద్దలు ఆంధ్ర నాయకులు బేషరతుగా తెలంగాణ వారు కోరిన షరతులను అంగీకరిస్తున్నామని తెలంగాణ నాయకులను సమ్మతింపచేశారు. ఆ తర్వాత ఇక ఇరు ప్రాంత నాయకుల మధ్య తెలంగాణ అభివృద్ధికి రక్షణలకు షరతులు విధిస్తూ ఢిల్లీలో సంధి కుదిరింది. ఆ సంధిని పెద్ద మనుషుల ఒప్పందం అన్నారు. ఢిల్లీలో దీనిలో 14 అంశాలు క్లుప్తంగా చర్చించి ఇరు ప్రాంతాల నాయకులు ప్రభుత్వాలు సమ్మతించడంతో 1956 నవంబర్ 1న విశాలాంధ్ర ఏర్పాటు జరిగింది. దీనికి ఆంధ్రప్రదేశ్ అని నామకరణం చేశారు.